పద్ధతులే చెప్పున్నారు. ఆ పద్ధతులు అందరికీ తెలిసిందే, తెలియదు కాదు. ఒకరికి ఎంతైనా తెలియవచ్చు, ఒకరికి ఎంతైనా చేతను. ఆయన చెప్పారు అభ్యాసము అభ్యాస అతీతము, ఆరోడు ఆరోడు అతీతము. కానీ ఏ స్థితిలో మనం ఎంతవరకు మనలో మనము వెళ్ళాము, మన స్థితి మనకి ఎంతవరకు కుదిరింది? ఏ కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలకి అతీతమైనది పరిపూర్ణ భావము. ఈ భావాన్ని నేను పొందితే ఆ భావాన్ని నేను పొందే స్థితి నాకు కలిగిందా? తన్ను తాను దర్శించుకో తాను పోయే బ్రహ్మమయ్యానట. ఈ భ్రాంతి అనేది ఎలాంటిదంటే తన్ను తాను దర్శించుకో వరకు ఈ భ్రాంతి పోదు. ఎందుకు నిమిషంకి దీనికి మేను మనసే. ఈ సాంఖ్యము తారకము అమనస్క భావస్థితి గురువు దగ్గర నేర్చకపోతే సాధన చతుష్ట సంపద కుదరదు. కుదరకపోయి నేననే కొద్దిగా అహం అనేది ఉంటుంది. ప్రతి ఒక్క కార్యక్రమంకి వెళ్ళినా అతనికి చెప్పేసోళ్ళము, అతనే అతని మాటకి జవ ఎవరు దాటిని ఒప్పుకుంటాడు కాడు. ఏదన్నా కూడా చెయ్యాలా, చెయ్యాలంటే చెయ్యాలి. అటువంటి దృఢమైన స్థితి పరుడు ఈరోజు మనందరి దగ్గరికి అతను ఈ బయల్లో బయలైనారు అనే లేదు, నేనే లే నేననే వస్తువు లేకపోతే చెప్పినట్టు వాడు ఏటున్నది, ఇది నేను లేకపోతే కదా చెప్పినట్టు వాడు మిగలడు. అది బయల్లో ఉన్నాడా ఇదైందా అదైనా చెప్పనాడికి వీలు కాదు. కేవలం చెప్పుకున్నాడికి ఎరుకే చెప్తుంది, ఎరుకే ఎరుస్తుంది, ఎరుకే మరుగైనది, ఎరుకే తరుగైనది. ఈ ఎరుకు లేకపోతే ఉన్నది అదే ఉన్నది. ఇది లేకుండా చేసుకున్నాడికే మనకు ఈ భ్రాంతి అనేది ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా పుట్టింది, ఈ ఇదే విధంగా లేకుండా చేసుకున్నది గురువు దగ్గరికి వెళ్ళి శిక్షణ, క్రమశిక్షణ, సేవ. ఈ సేవ మూలంగా నీకు ఈ భావము కలుగుతుంది అనుకుని తెలుసుకొని ఆ విధంగా అతన్ని ఆచరించుకొని విచారణ చేసుకొని తరించిపోయాడు. కాబట్టి ఇంతమంది తరించినట్టు వాళ్ళు భక్తులందరూ కూడా వచ్చి ఈ సభకు శ్రవణం ద్వారా మననం ద్వారా నిధి అనే ధ్యాస అనేది ఇక్కడ ఈ ప్రవే ఇక్కడ పెట్టి తను తాను సంకల్పంతో తాను వెళ్ళిపోతున్నాడు. కాబట్టి ఒక పద్యము చక్రపాణి ఆయన సమాధ కార్యక్రమం గురించి రాశారు, చదివేసి ముగించేతను. ఈ చోటనే కదా దేశికేంద్రులు మట్టిలో కలిసిపోయే, ఈ చోటనే గదా ఇంపుగా చలంబు బోధించి వారు సమాధియే, ఈ చోటనే గదా ఎరుక పరంబులు వరిసిన గురువులు మరుగుబడియే. ఇది విచిత్రమై తన పొట్ట నింపుకొనుసు కరుణ ఇసమంత లేకుండా కాలమంత విలయ తాండవమాడుచున్న వెలియచున్న పరిపూర్ణ నిధులు సమాధి భూమి. జయ జయ సద్గురునాథ్ ప్రభు మహారాజుకు.
జై.
బ్రహ్మానంద బొమ్మిడి గోపాల నాయనకి ఈ సభామూలంగా ద్వాదశ నమస్కారం చేసి సమర్పించుకోండి. జయ జయ సద్గురు స్వాముల వారికి, బ్రహ్మానంద బమ్మిడి గోపాలాచార్యులకి.
ఇప్పుడు నాయన గారు చక్కగా చెప్పారు. ఇప్పుడు నిరహంకార రామానందం స్వామి బగాది రాములు మేస్టర్ గారు.